నేను చెప్పాను, పర్టికులర్గా చెప్పని చెప్పాను. ఇవాళ ఇవాళ కలిసే ప్రోగ్రామ్ పెట్టుకోకుండా రే రేపు డైరెక్ట్ అటు రమ్మని చెప్పాను. ఏ?
నేనే మేము ఇట్లా వేరే పని మీద ఇక్కడ వచ్చినాం సార్. అంటే టీవీలో వస్తున్నాను.
ఓ.
ఈ రోజు ఈ రోజు ఏమైనా కలవడానికి ఉంటుందా?
ఏ?
ఈ రోజు ఏమైనా కలవడానికి ఉంటుందా?
లేదు, రేపు రేపు ఉంది. See, ఇవాళ ఇవాళ అంటే కేక్ కటింగ్.
ఓకే, అంటే
లాస్ట్ మీ హీరో చాలా కష్టపడి తగ్గాడు, మళ్ళీ కేక్ అంటే మళ్ళీ పెట్టకండి.
ఫోటో తీస్తున్నాం.
ఆ? రేపు కాదు, రేపు వస్తారు కదా మీరు, రేపు రండి అక్కడికి. ఆ?
అక్కడే ఓకే ఓకే
రేపు ఆ, బస్ అందరిలో ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయి అంతే.
రేపు నెక్స్ట్
ఓకే ఓకే, రేపు రండి, నా మాట వినండి, రేపు రండి. ఎందుకంటే చాలా మందిని రేపు పోస్ట్పోన్ చేశాను. అది కరెక్ట్. రేపు అక్కడ వచ్చే ఆడియో అదే మన ఓపెనింగ్ తర్వాత నేను లా- అది పదింటి వరకే, అది తర్వాత మనకి తీర్పడికి బోల్డ్ అంత టైం ఉంది. నేను అక్కడే స్పెండ్ చేస్తాను. Okay okay.
Uday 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 one minute.
లేదు, న్యాయంగా న్యాయంగా ఒకళ్ళని ఒకళ్ళకి నో అని చెప్పి ఒకళ్ళని చేస్తాను న్యాయంగా.
Uday Uday
నేను చేసాగా అందరూ.
one minute.
ఆ?
Sriram.
I'll add it, I'll add it.
ఇది
ఇది కూడా రేపిస్తే బాగుందిగా, ఇది కూడా రేపించేస్తే బాగుంది.
this is from Bengaluru from Bengaluru from a girl, and this is not this is to angry young man, particular గా టు యాంగ్రీ యంగ్ మ్యాన్ అని చెప్తున్నాను.
From Bengaluru who? Girl, how how your your girlfriend? Okay okay. కాదు, it's not fair on my part. నేను ఇవి తీసుకోకూడదు ఇవాళ. రేపు రమ్మన్నా అందరినీ, రేపే రేపు జరుపుకుందాం బర్త్డే.
ఓకే,
రేపు జరుపు. ఓకే, నేను రేపు తీసుకుంటాను. గిఫ్ట్ తీసుకుని దొబ్బేసాను నేను. ఫోటోలు దిగను కాబట్టి గిఫ్ట్ తీసుకుంటాను.
సరే, రేపు మళ్ళీ కలుద్దాం ఉదయ్, రేపు మళ్ళీ కలుద్దాం.
రేపు రేపు లేదు, you you
okay, రేపు ఎట్లా మరి కలిసేది?
స్టూడియో
అంటే ఎలా
అలా చేస్తాను, అలా అలా చేస్తాను, యా, చేస్తాను చేస్తాను. లేదు లేదు, నేను అరేంజ్మెంట్ చేసేయడం. ఓకే, అదే కదా చెప్పారు.
ఎన్ని గంటలకు?
మార్నింగ్ నైన్ టు టెన్ అక్కడ. You can come any time. అక్కడ నుంచి నేను I'll be there till till around twelve వరకు ఉంటాను.
Okay,
I make sure I spend quality time. ఇలా రోడ్ల మీద ఆ, లోపల పీస్ఫుల్గా. Okay okay, don't mind. అంటే అన్ని అన్నిటి okay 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 okay.
లేదు.
Thank you thank you thank you thank you thank you thank you.
అది చాలా వెరైటీ.
కృతజ్ఞత.